అక్కడ దహన బలి అర్పించడానికి సహాయం చేసి ఇస్సాకును అక్కడి నుంచి తప్పించినట్లు చూస్తూనే ఉన్నాం. కాబట్టి గమనించండి, ఈ దినాల్లో చూసినట్లయితే కనుక తండ్రికి లోబడి విధేయత కలిగినటువంటి కుమారులు ఎవరైనా ఉన్నారా? అందులో పరిశుద్ధ గ్రంథంలో గమనించినట్లయితే ఒక మాట మనం చదువుకుందాం. మరి తిమోతి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము రెండో వచనంలో మరి చూసిన అంటాడు కదా, ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులను, ధనాపేక్షలను, బెంకములాడి వారును, అహంకారులను, దోషకులను, తల్లిదండ్రులకు అవిధేయులను, కృతజ్ఞత లేని వారు అపవిత్రులై ఉన్నారు. గమనించండి, మేము దేవుని పిల్లల దినాల్లో యవనస్తులైన వారు తల్లిదండ్రులకు అవిధేయులు అనగా తల్లిదండ్రులు చెప్పిన మాట వినకపోవడము, తల్లిదండ్రుల మీద తిరుగుబాటు చేయడము, తల్లిదండ్రుల ఎడల కృతజ్ఞత లేనటువంటి వారు ఉండడము, అపవిత్రమైన జీవితం జీవించేటట్లుగా ఈ దినాల్లో యవనస్తులు మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి అటువంటి తరం రాబోతుందని కొన్ని వేల సంవత్సరాల క్రితమే ప్రియమైన దేవుడే పరిశుద్ధాత్మతో మాట్లాడి అపోస్తలుడైన పౌలు ద్వారా మాట్లాడి తిమోతి రాసిన పత్రికలో ఆ మాట రాసినట్లు.